బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో పడాల పెద్ద పుల్లారెడ్డి జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు చీర్ల శ్రీనివాసరెడ్డి సారథ్యంలో విద్యార్థులతో నేను బడికి పోతా అవగాహన ర్యాలీ పందలపాక పురవీధుల్లో నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష అభియాన్ సూచనలతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నేను బడికి పోతా కార్యక్రమం ద్వారా బడి బయట పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రధాన ఉపాధ్యాయులు తెలిపారు. విద్యార్థులు పెద్దలు పనికి, పిల్లలు బడికి మరియు మనబడి మనగుడి అనే నినాదాలతో గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు, పీఎంసీ చైర్మన్ గొరుగురు నాగిరెడ్డి, వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి, సీనియర్ ఉపాధ్యాయులు టి జయకృష్ణారెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరం ఎదుగుదాం. అందరం చదువుదాం. అందరం ఎదుగుదాం. అందరం చదువుదాం. అందరం ఎదుగుదాం. అందరం చదువుదాం. అందరం చదువుదాం. అందరం ఎదుగుదాం. అందరం ఎదుగుదాం. అందరం చదువుదాం. అందరం చదువుదాం.
నేను బడికి పోతా మరియు విద్యా ప్రవేశం అనే కార్యక్రమంలో భాగంగా బడియుడు గల పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తరపున మరి గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ కోనాల సత్యరాజు గారు, అలాగే పాఠశాల committee chairman, parents committee chairman మన నాగిరెడ్డి గారు మరియు సభ్యులందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బడియుడు గల పిల్లలందరూ కూడా బడిలో ఉండాలి, పెద్దలు పనిలో ఉండాలి, పిల్లలు బడిలో ఉండాలి అనే ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టి అందరినీ కూడా మరి బడిలో చేర్పించడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈరోజు.